10th మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు
ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలలో ఉద్యోగాలు పొందండి.
Excel Defence Academy.
Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని మన గజ్వేల్ పట్టణంలో ఈ యొక్క మహతి ఆడిటోరియంలో sivanandalahari కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఈ మూడవ సంవత్సరం రాయరావు విశ్వేశ్వరరావు గారు ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసినందుకు మొట్టమొదటిగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని గజ్వేల్ స్నేహ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో.
మరీ ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా ఇదే పర్వదినాన ఇదే వేదికపై ఇలాంటి కార్యక్రమం గతంలో విశ్వేశ్వరరావు గారు, రాజశేఖర్ శర్మ గారి ఆధ్వర్యంలో వారికి ఉన్న పరిచయాలతో ఈ ప్రాంత సాహితీ మహాభావులను అండ్ కళాకారులను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ sivanandalahari కార్యక్రమం ఎంతో మంచిగా ఈ పండుగ పూట ఏర్పాటు చేసినందుకు అటు లయన్స్ క్లబ్ స్నేహ గజ్వేల్ వారికి, అలాగే రాజశేఖర్ శర్మ గారికి, విశ్వేశ్వరరావు గారికి, వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి శుభాభినందన తెలియజేసుకుని మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు, ఉమెన్స్ డే.